ఎప్పుడు పాయసం అంటే సేమ్యాతోనే చేస్తాం కదా, ఒక్కసారి ఈ విధంగా ఓట్స్తో చేసి చూడండి, రుచి అయితే చాలా బాగుంటుంది. మందంగా ఉన్న ఒక ప్యాన్లో ఒక అర లీటర్ పాలైతే వేస్తున్నానండి. తక్కువ మంటలో పాలు బాగా మరగనివ్వాలి. మీరు కావాలనుకుంటే కొంచెంగా వాటర్ కూడా మిక్స్ చేసుకోవచ్చు. పాలు బాగా మరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లో అరకప్పు ఓట్స్ వేస్తున్నానండి. వేసిన తర్వాత ఒకసారి కలపాలన్నమాట. ఇప్పుడే ఒక టీ స్పూన్కి యాలకుల పొడి కూడా వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఈ సమయంలో వన్ టేబుల్ స్పూన్కి సగ్గుబియ్యం వేసుకోండి. చిన్న సగ్గుబియ్యం అయితే బాగుంటుందన్నమాట. ఇంక ఈ పాయసం ఎందులో చేస్తున్నానంటే నేను the Indus valley నుంచి బిర్యానీ పాట్ తీసుకున్నానండి. ఇది కొత్తగా లాంచ్ చేశారనమాట. ఇది stainless steel three ply biryani pot అండి. దీంట్లో చాలా సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇది అడుగును మందంగా ఉంటుంది. మన బిర్యానీ లాంటివి చేసినప్పుడు మాడంతా పట్టకుండా ఉంటుందండి. ఇదైతే చిన్న సైజ్ అనమాట, ట్వంటీ టూ సెంటీమీటర్స్ అయితే వస్తుంది. దీని లింక్ కావాలనుకుంటే కనుక లింక్ అని కమెంట్ చేయండి. The Indus వ్యాలీలో మీరు ఏ ప్రొడక్ట్ తీసుకున్నా కృపా ట్వెల్వ్ అని చెప్పేసి నా కూపన్ కోడ్ ఉపయోగించారంటే కనుక వాళ్ళు ఇచ్చే డిస్కౌంట్తో పాటు ఎక్స్ట్రా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ ప్రతి కుక్వేర్ పైన ఉంటుందండి. ఇంక ఇక్కడ మీరు చూసారంటే ఓట్స్ బాగా ఉడికాయనమాట. స్టవ్ అయితే ఆఫ్ చేసేసి షుగర్ వేస్తున్నాను. మీ రుచికి తగ్గట్లుగా షుగర్ అనేది అడ్జస్ట్ చేసి వేసుకోండి. మీరు కావాలనుకుంటే స్టవ్ ఆఫ్ చేసి బ్రౌన్ షుగర్ కానీ బెల్లం కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీంట్లో వేయించిన బాదం, జీడిపప్పు, కిస్మిస్ అయితే వేస్తున్నాను. వేసి కలిపేశారంటే ఎంతో టేస్టీగా హెల్తీగా ఓట్స్ పాయసం తయారైపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.